నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటికి కూడా నేను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఈనాటి కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే జైత్యాల అభివృద్ధి కోసం తోటి కలిసి పనిచేస్తున్నా జైత్యాల అభివృద్ధి కోసం కలిసి పనిచేస్తున్నా ఏం ఎందుకంటే నేను పర్టికులర్గా జాయిన్ అవుతుంది పోలేదు కాబట్టి పోయి నేను కలవడానికి పోతే తెల్లవారే ముఖ్యమంత్రి గారు కలిసిన తెల్లవారే ఎలాంటి అథెంటిసిటీ లేని ఆధారాలు లేని మీడియా ప్రచారంతో నేను ఇవ్వలే స్టేట్మెంట్ ముఖ్యమంత్రి గారు ఇవ్వలే నాతో ఉన్న మంత్రులు ఇవ్వలే కలిసి పని చేస్తామని చెప్పి పోయినా చాల కప్తే వారు నాకు ఖండవ కాపితే నేను కాంగ్రెస్లో జయనితని చెప్పి బీఆర్ఎస్ నాయకులు వచ్చి నా హాస్పిటల్ మీద రచ్చ చేసి నా దిష్టిబొమ్మ తలపెట్టి నాకు ఒక అవకాశం కూడా ఇవ్వలేదు వివరణ ఇవ్వడానికి నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు మన కవితం అది అడుగుతుంది కదా నేను ముఖ్యమంత్రి గారిని కలవగానే అది చాలా వ్యాప్తి నాకు కండవ కప్పగానే తెల్లవారంగానే నా ఇంటి మీద దాడి తహసీల్ చౌరస్తల దాడి మీరందరూ కూడా చూశారు అదే రోజు నా మీద అఫిడవిట్ వేసి డిస్క్వాలిఫై చేయమని చెప్పి స్పీకర్ దగ్గర పిటిషన్ వేసాను అయినా కానీ ఆ రోజు నుంచి మార్చి వరకు అది వాళ్ళిచ్చి వాళ్ళు ఆపేంత వరకు బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీకి నెలకు ఐదు వేల రూపాయలు మా జీతం నుంచి కట్ కట్టైతే నేను ఎన్నో ఆబ్జెక్షన్ చేయలే ఎస్ నేను బీఆర్ఎస్ లెజిస్లేటర్ పార్టీ సభ్యున్నే నేను అబ్జెక్షన్ చేయలే నిన్ను అంటున్నారు అఫిడవిట్ ఇచ్చిండు అప్పుడే వాస్తవమే అఫిడవిటే కాదు నెలకి ఐదు వేలు కట్టినా బాయి